పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి తోయక జగదీశ్వరి ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యంలో నియోజకవర్గ కేంద్రంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. కురుపాం దులికేశ్వరి ఆలయం నుంచి సాయిరాం గుడి వరకు పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బహిరంగ సభ నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి విజయోత్సవ సభను నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరచంద్రదేవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. దూలికేశ్వర స్వామి ఆలయం నుండి సాయిరాం గుడి వరకు భారీ ర్యాలీ చేపట్టి బహిరంగ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వీరచంద్రదేవ్ మాట్లాడుతూ కురుపాం నియోజకవర్గంలో ప్రజలు, కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వంపై విసిగిపోయారని, అందుకే కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించారని అన్నారు. రానున్న రోజుల్లో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ కురుపాం నియోజకవర్గ ప్రజలు ఎంతో నమ్మకంతో తనను గెలిపించారని, నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తానని అన్నారు. వివిధ గ్రామాలకు రోడ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఇవన్నీ ఎన్నికల సమయంలో నేను ప్రతి గ్రామానికి వెళ్లేటప్పుడు చూడడం జరిగిందన్నారు. రహదారి లేని గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పిస్తానని, అలాగే విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. రైతులకు తోటపల్లి నుంచి నీళ్లు వచ్చేలా చెక్ డ్యాంలు, వాటి మరమ్మతులపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు డొంకాడ రామకృష్ణ, కోల రంజిత్, ఐదు మండలాల పార్టీ నియోజకవర్గ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.